హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈరోజు టాపిక్ ఏంటంటే moj యాప్ కోసం చెప్తున్నాను. moj లో ఎలా ఎర్న్ చేసుకోవాలి, అమౌంట్ అనేది మనకి ఎలా వస్తుంది అండ్ ఎంత ఎలిజిబిలిటీ ఎంత ఉంటే మనకి అమౌంట్ వస్తుంది అని చెప్పి చాలా మంది బాబోయ్ నన్ను అలా క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నారు. సో వాళ్ళ కోసమే నేను ఈ రోజు మీ ముందుకైతే వచ్చేసాను. సో moj earnings మనకి రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని వాళ్ళ టార్గెట్స్ అనేవి ఇస్తారు కదా, సో వాటిల్ని ఫినిష్ చేయాలి. అవి ఫినిష్ చేస్తేనే మనకి అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ కూడా వాళ్ళ ఇష్టమండి, మన ఇష్టం కాదు. ఎన్ని వ్యూస్ వచ్చినా, ల్యాక్స్ లో వ్యూస్ వచ్చినా సరే, 100 లో వ్యూస్ వచ్చినా, 1000 లో వ్యూస్ వచ్చినా సరే వాళ్ళ అమౌంట్ ఒక్కొక్కసారి వెయ్యరు. వీక్లీ పేమెంట్సే కానీ ఒక్కొక్కసారి వెయ్యరు. ఎందుకు వెయ్యరో కూడా మనకైతే అర్థం కాదు. మనం మెసేజ్ చేసినా సరే వ్యూస్ బట్టి వ్యూస్ బట్టి అంటారు. వ్యూస్ ఎంత వచ్చినా సరే వాళ్ళైతే పేమెంట్ చేయరు. సో పేమెంట్స్ కోసం మీరు కాన్స్టెంట్ గా నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను ఇదైతే చెప్తున్నాను. So first of all eligibility ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
సో ఫస్ట్ మనం moj యాప్లోకి వెళ్ళిపోదాం. డౌట్స్ అన్నీ కూడా ఇందులో నేను క్లారిటీగా చెప్పేస్తాను, ఓకేనా? సో ఇక్కడ పైన చూసారా, నా ఫోటో పైన ఏదైతే ఉందో అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఇలా బ్యాచెస్ అన్నీ కూడా కనిపిస్తాయి. ఇక్కడ స్టార్ అని ఉంది కదా, స్టార్ అనేది ఏంటి, దానికి ఎలిజిబుల్ ఏంటి? ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే create 3 videos in the last 30 days, అంటే నెల రోజుల లోపల మీరు 3 వీడియోలు కనీసం పెట్టి ఉండాలి, ఓకేనా? సో కంప్లీట్ ప్రొఫైల్ కూడా మీ ప్రొఫైల్ పిక్చరు, నేము అన్నీ కూడా ఇచ్చి ఉండాలన్నమాట. సో ఇది. అండ్ తర్వాత న్యూ స్టార్, న్యూ స్టార్కి మీకు ఏమేమి వస్తాయి? బ్యాడ్జ్, ఈ న్యూ స్టార్ అనే బ్యాడ్జ్ మీకు అక్కడ చూపిస్తుంది. అండ్ షార్ట్ వీడియోస్కి గిఫ్ట్స్ అనేవి వస్తాయి అన్నమాట. మనము లైవ్ అలాంటివి చేస్తే దీనికి లైవ్ యాక్సెస్ కూడా వస్తుంది. అండ్ షార్ట్ వీడియోస్కి గిఫ్ట్స్ కూడా వస్తాయి. సో అర్థమైంది కదా. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? Rising star. Rising స్టార్కి మీకు ఏం కావాలంటే ఇక్కడ చాలా క్లారిటీగా చెప్పారు చూడండి. చాలామంది నన్ను అడుగుతున్న డౌట్ ఇదే, ఎలా సెలెక్ట్ అవుతారు, MFC ఎలా సెలెక్ట్ అవుతారు అని చెప్పి అడిగారు కదా. సో ఇక్కడ చూసారా, 5 వైరల్ వీడియోలు నెల రోజుల్లో కంప్లీట్ అవ్వాలి. వైరల్ వీడియోస్ వచ్చేసి 2000 వ్యూస్ అయితే రావాలి, అర్థమైందా? 2000 వ్యూస్ రావాలి. 5 వైరల్ వీడియోస్ అయితే కావాలి. అండ్ 4000 లైక్స్ అయితే రావాలి. తర్వాత 30 రోజులకి 7 రోజులు కన్ఫర్మ్గా వీడియో పెట్టి ఉండాలి. I mean వారానికి ఒకటి పెట్టినా సరిపోతుందన్నమాట. సో 30 రోజులకి 7 వీడియోలు అనేది కన్ఫర్మ్గా మీరు పెట్టినట్లయితే మీరు MFCకి సెలెక్ట్ అవుతారు, అర్థమైందా? 4000 లైక్లు, 2000 వ్యూస్ అండ్ 7 వీడియోలు, 5 వైరల్ వీడియోస్. సో ఇది మీకు వచ్చినట్లయితే మీరు MFCకి సెలెక్ట్ అయిపోతారు. సో అయిపోయిన తర్వాత మీకు ఈ కిందన ఒకటి వస్తుంది, ఆన్బోర్డ్ ప్రాసెస్ అని చెప్పి వస్తుందన్నమాట. అది వచ్చిన తర్వాత మీరు వాట్సాప్ నెంబర్ ఇచ్చి కొంచెం అక్కడ ఒక డిస్కషన్ ఉంటుందన్నమాట. వాళ్ళు అడిగిన దానికి మనం ఆన్సర్ చేస్తూ ఉండాలి. నేను బిఫోర్ వీడియోలో చేశాను ఆల్రెడీ. సో అలా ఇవ్వడం వలన మీకు MFC select అయిపోతారు, పేమెంట్ కూడా జనరేట్ అయిపోతుంది. So next rock star. ఈ రాక్ స్టార్కి ఏం కావాలి?
7 వైరల్ వీడియోలు కావాలి, ఒక వీడియోకి 5000 వ్యూస్ రావాలి అండ్ 15,000 లైక్స్ రావాలి, 15,000 లైకులు రావాలి. తర్వాత వచ్చేసి 10,000 మంది ఫాలోవర్స్ అయితే రావాలి దీనికి. అంటే మనము ఇంత ముందు చూసిన దానికైతే మనకి ఫాలోవర్స్తో పని లేదు, అర్థమైందా? ఈ MFCకి సెలెక్ట్ అవ్వడానికి మీకు ఫాలోవర్స్తో సంబంధమే లేదు. జస్ట్ 4000 లైక్స్ మాత్రమే అడిగారు అండ్ 5 వైరల్ వీడియోస్ మాత్రమే అడిగారు. అది చాలా ఈజీ, మనం డైలీ చేయడం వల్ల చాలా ఈజీ. అండ్ నెక్స్ట్ ఈ రాక్ స్టార్ చెప్పేశాను కదా, 10,000 ఫాలోవర్స్ ఉంటే ఈ రాక్ స్టార్ బ్యాచ్ అనేది వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి సూపర్ స్టార్. ఈ సూపర్ స్టార్కి ఏంటి, 1 lakh followers రావాలి అండ్ 10 వైరల్ వీడియోస్ రావాలి. సో ఇక్కడ నాది చూసుకుంటే ఈ 10 వైరల్ వీడియోస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ 1 lakh ఫాలోవర్స్కి వచ్చేసి నాకు 68,000 ఉన్నారు కాబట్టి ఇంకా నాది ఇది ఎలిజిబుల్ అవ్వలేదన్నమాట. సో నాకు 1 lakh followers వచ్చేసారు అంటే ఇక్కడ నాకు ఎలిజిబుల్ అయిపోతుంది. సో నేను నెక్స్ట్ ఇంకా సూపర్ స్టార్ అయిపోయిన తర్వాత మెగాస్టార్లోకి వెళ్ళిపోతాను. సో నాది ఇంకా అది ఎలిజిబుల్ కాలేదు కాబట్టి నాకు ఇక్కడ మెగాస్టార్ లాక్లో ఉందన్నమాట. సో చూపించట్లేదు. అండ్ ఫైనల్లీ వచ్చేసి ఈ మెగాస్టార్ అయిపోయిన తర్వాత రాయల్ స్టార్, ఇదే ఫైనల్ స్టేజ్ అనమాట. కానీ ఇంకా ఇవి రావాలి అంటే మరి ఎంత టైం పడుతుందో మనకు తెలియదు. అదే ఈ 1 lakh followers ఏదైతే ఉన్నారో అది అయిపోతే నాది మెగాస్టార్ వస్తుంది. మెగాస్టార్ అయిపోయిన తర్వాత రాయల్ స్టార్ అయితే వచ్చేస్తుంది. సో మీకు క్లారిటీగా అర్థమైంది కదా ఈ రైజింగ్ స్టార్ కోసం. సో MFC select అవ్వాలి అంటే మెయిన్ ఈ 3 పాయింట్స్ అయితే మీరు గుర్తుంచుకోండి, మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఇంకేం అవసరం లేదండి. సో మీ డౌట్ క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే ఈ కిందన నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you so much.